హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో నేను చేసుకునే పనులు మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ఇవాళ
శుక్రవారం అండి. శుక్రవారం రోజు నేను పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. శుక్రవారం రోజు నేను ఫొటోస్ని వాటర్ పోసి నీట్ చేసుకోను. ఇలా తడి క్లాత్తోని నీట్గా తుడుచుకుంటాను. శుక్రవారం రోజు వాటర్ పోసి మన ఫొటోస్ని నీట్ చేసుకోకూడదంట, మంచిది కాదంట అనేసి నేను అలా చేసుకోను. శనివారం రోజు మాత్రమే ఫొటోస్ని క్లీన్ చేసుకుంటాను. ఇలా తడి క్లాత్తో ఒకసారి నీట్ చేసుకొని మరి ఒట్టి క్లాత్తోని మరొక్కసారి నీట్ చేసుకుంటాను. ఇలా నీట్ చేసుకొని ఇలా పెట్టుకుంటే నాకు చాలా బాగుంటుంది అనేసి నేను ఇలానే చేసుకుంటాను. శుక్రవారం రోజే కాదండి, ప్రతిరోజు ఇలానే చేసుకుంటాను. నేను చేసుకోవాలనుకుంటే మాత్రం నేను ఇలానే చేసుకుంటాను. నాకు నీట్గా ఉండాలి అందుకోసం అనేసి నేను నీట్గానే చేసుకుంటా, నిదానమైన పర్లేదు అనేసి. ఇక్కడ రాగి చెంబులోకి వాటర్ని మారుస్తున్నానండి. ఇక్కడ నేను పైపక్క అంటారు కదా, ఈశాన్య మూలల్నే రాగి చెంబు అనేది పెట్టుకుంటాను ఎప్పుడంతే. ప్రతి ఒక్కరు ఇలానే చేస్తారు. నేను మరొకసారి చెప్తున్నాను, నేను పెట్టుకునే విధానం చూపిస్తున్నానండి. ఇలా నీట్ చేసేసుకున్న తర్వాత శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ నేను ఇలా చేసుకుంటానండి. ఎందుకు ఆ రెండు రోజులే చేసుకుంటారంటే ఎందుకో నాకు అలా చేసుకోవాలనిపిస్తుంటుంది, చేసుకుంటాను. నాకు మనసుకి ప్రశాంతంగా కొంచెం బాగుంది అంటే మాత్రం నేను ఇలా చేసుకుంటాను. నాకు కోపం వచ్చినా బాధ వచ్చినా ఏదైనా వచ్చినా ఇలా శుక్రవారం రోజు శనివారం రోజు ఇలా నేను పూజించుకున్నానంటే మాత్రం అవన్నీ నాకు కొంచెం తగ్గి అనేది తగ్గిపోతాయి. ఏదైనా కానీ నేను దేవుళ్ళతోనే షేర్ చేసుకుంటాను, ఇలా బత్తితోని ఏదైనా కానీ ఇలా.
ఇలా ముగ్గునైతే వేసుకుంటున్నాను. అమ్మవారికి కానీ దేవుళ్ళకి కానీ ఈ ముగ్గు అంటే చాలా ఇష్టం అంట. అలా అనేసి నేను ఈ ముగ్గే ఎక్కువ వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఇంకా వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా రాని వాళ్ళకుంటే కూడా ఈ ముగ్గుని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముగ్గులు రావనే వాళ్ళు ఎవరు లేరు, అందరికి వచ్చేస్తున్నాయి. చాలామంది వేసుకుంటారు, నచ్చిన డిజైన్స్ నచ్చిన కలర్స్ వేసేస్తారు. నేను ఇక్కడ ముగ్గు వేసుకున్న తర్వాత కలర్స్ని వేసుకుంటాను. ఇక్కడ నేను ఒక నాలుగు కలర్ని పెట్టుకున్నాను. నేను ఎగస్ట్రానే తెచ్చి పెట్టుకున్నానండి కొన్ని కలర్స్ అనేది. ఇలా శనివారం శుక్రవారం వేసుకోవడానికి వస్తుంది కదా అనేసి ఇలా అయితే తెచ్చుకున్నాను. దీంట్లోకి నేను ఎల్లో కలర్ని ఎక్కువ యూస్ చేస్తాను, ఎల్లో రెడ్. ఇక్కడ ఎల్లో రెడ్ ఎందుకు వేసుకుంటాను అనుకుంటున్నారా? ఇక్కడ కుంకుమ పసుపు ఎలానో మనం ఇలా కలర్స్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ yellow green and sky blue colour, blue colour ఇలా అన్ని కలర్స్ని ఇక్కడ నేనైతే వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది.
ఇలా ఈ ముగ్గునే నేను ఎక్కువ వేసుకుంటానండి. అమ్మవారి దగ్గరైనా కానీ దేవుళ్ళ దగ్గరైనా కానీ ఈ ముగ్గునే ఎక్కువ వేసుకుంటాను. ఇది ఇంకా తామర ముగ్గు ఉంటుంది కదా, ఆ ముగ్గును వేసుకుంటాను. నేను ఎక్కువ ఈ రెండునే వేసుకుంటాను. ఎందుకంటారా, అమ్మవారికి కానీ దేవుళ్ళకి కానీ ఈ ముగ్గులు అంటే చాలా ఇష్టం అంట. ఇంకా అలా అనేసి నేను ఇవే ఎక్కువ వేసుకుంటాను. ఇక్కడ yellow colour, red colour, green colour, sky blue colour, blue colour ఈ కలర్సే ఎక్కువ నేను యూజ్ చేశాను. ఎందుకంటారా, ఈ కలర్స్ చాలా బాగుంటాయి. ఇంకా ముగ్గులో వేయంగా ఇంకా లుక్ అనేది బాగొస్తుంది. ఈ కలర్స్ నేను ఎక్కువ ఎంచుకుంటాను, చాలా బాగుంటాయి. కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటాయి. ఇంకా గ్రీన్ కలర్ అయితే చెప్పదలుచుకోలేదు, ఎవరైనా కానీ నేనే కాదు చాలామంది గ్రీన్ కానీ ఎల్లో కానీ బ్లూ కానీ రెడ్ కానీ ఇవే ఎంచుకుంటారు. ఎందుకంటారా, ఈ కలర్స్ చాలా బాగుంటాయి, కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటాయి, ముగ్గులకు చాలా లుక్ వస్తుంది అనేసి ఇలా ఈ కలర్స్ని ఎంచుకుంటారు. నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎక్కువ వాడడం అంటే ఇవే కలర్సే ఎక్కువ యూస్ చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. చూస్తున్నారు కదా, నేను వేసుకున్న ముగ్గు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఎలా ఉందో మరి మీరే చెప్పాలి. ఇక్కడ నేను ముగ్గుల కోసం అనేసి దేవుళ్ళ దగ్గర వేయడానికి ఇలా నేను ముగ్గు పొడిని ఇక్కడ కలర్స్ని ఇలా ఒక బాక్సుల్లోకి వేసి పెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, నా పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ రూమ్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. ఈ ముగ్గు వేయడం వల్ల ఇంకా లుక్ వచ్చేసింది పూజ రూమ్కి. ఇంకా బయట కూడా ఇలా ముగ్గునైతే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర దీపంనైతే పెట్టుకుంటున్నాను. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత నేను వేరే పనులైతే చేసుకుంటున్నానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఇలా ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాను. ఫ్రిడ్జ్ని నీట్గా చేసుకుందాం అనేసి ఇలా అయితే వచ్చాను. ఇక్కడ ఫ్రిడ్జ్లో స్మెల్ రాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా నేనైతే ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాను. ఆ లిక్విడ్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ తడిబట్ట బాగా ఒట్టిగా పిండుకొని ఇలా నీట్గా తుడుచుకుంటున్నాను. ఇలా తుడుచుకోవడం వలన నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను నిమ్మరసం లిక్విడ్ అయితే వేసాను కాబట్టి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాదు. మనం అన్ని ఐటమ్స్ కూరగాయలు ఇలా పెడతాం కాబట్టి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా అలా అనేసి నేను అలా రాకుండా ఇలా లిక్విడ్తో నీట్గా తుడుచుకుంటాను.
తర్వాత మనం పాడేస్తుంటాం కదా, అలా పాడేయకుండా ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన బ్యాడ్ స్మెల్ అనేది మన ఫ్రిడ్జ్లోకి రాదు. నేను ఇలానే చేస్తాను. ఇంకా మనం నిమ్మరసంతో ఏ పనులైనా చేయొచ్చు, చాలా బాగుంటుంది. లెమన్ జ్యూస్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇలా అయితే యూజ్ చేసుకుంటాను. నేనైతే మొత్తం ఫ్రిడ్జ్ని క్లీన్గా తూడ్చుకుంటున్నాను. ఇక్కడ మేము దాదాపు ఈ ఫ్రిడ్జ్ తెచ్చి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. ఇంకా నీట్గానే పెట్టుకుంటా, ఎప్పుడు నీట్గానే పెట్టుకుంటాను కాబట్టి నా ఫ్రిడ్జ్ అనేది గలీజ్ అనేది కాదు. అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకోవడం వలన ఫ్రిడ్జ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ కొన్ని కూరగాయలని నేను తెచ్చుకున్నాను. కూరగాయలని పెట్టుకోవడానికి నేను ఈ వస్తువులను అయితే తెచ్చుకున్నానండి. డిమార్ట్లో తెచ్చుకున్నా. డైలీ కూరగాయలు ఎక్కడంటే అక్కడ పడేస్తున్నాం అనేసి ఇవి తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి. ఇవి చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. ఈ బుట్టీలు దీంట్లో మనం కూరగాయలు కట్ చేసి మనం వాటర్తో క్లీన్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా అలా అనేసి తెచ్చుకున్నా నేను. ఇవి ఎక్కడో కాదండి, డిమార్ట్లోనే తెచ్చుకున్నాను. చాలా బాగుంటాయి. ఇంకొక ఐటమ్ని ఇలా ఇలా సెట్ చేసుకుంటున్నాను. మనం ఫ్రిడ్జ్లో నీట్గా ఉండాలి అంటే ఇలా చేసుకోవడం వలన చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక మూడు నాలుగు ఐటమ్స్ని కూరగాయలను అయితే తెచ్చుకున్నాను. అవి దీంట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ఫ్రిడ్జ్లోంచి కూడా తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందనేసి ఇలా తెచ్చుకున్నాను నేనైతే. ప్రతిదీ ఇలానే చేసుకుంటాను, నీట్గా ఉండాలి నాకు అనేసి ఇలా అయితే చేసుకుంటాను నేను. ఇక్కడ నేను నాలుగు బుట్టీలు మాత్రమే తెచ్చుకున్నాను. ఇంకా దీంట్లోనే సరిపోతాయి కదా అనేసి ఇప్పటికైతే ఇన్ని తెచ్చుకున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళిన తర్వాత నేను మరి కొన్ని తెచ్చుకుంటాను. ఇక్కడ కొత్తిమీర, పాలకూర ఇవన్నీ మనం ఒక కవర్లోకి అయితే వేసి పెట్టుకోవాలి. నేను ఇవి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా అండి నేను చేసుకునే విధానం అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ టొమాటోస్ని కొన్ని ఉంటే కవర్లోంచి తీసి దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. కవర్లో ఉంచుకోవడం కూడా చాలా మంచిది, కానీ నేను దీంట్లోకి వేసుకుంటాను, చాలా బాగుంటుంది అనేసి, మనకు అందుబాటులో ఉంటాయి కదా అనేసి ఇలానే చేసుకుంటాను నేనైతే. మొత్తం టొమాటోస్ని మొత్తం దీంట్లోకి పెట్టేసి నేను స్టోర్ చేసుకుంటాను. ఈ కవర్లోకి నేను పాలకూరని, కొత్తిమీరని వేసి పెట్టుకుంటాను. ఈ కవర్ని పక్కన పాడేయకుండా అలా చేసుకుంటాను నేనైతే. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఈ పుట్టిసుల్లో ఏ ఏ ఐటమ్ని ఆ ఐటమ్ని మనం పెట్టేసుకోవచ్చు. మనం బాక్సులు కొనుక్కొని మూసేయడం వలన మనకి గాలి అనేది తగలదు కాబట్టి ఇలా కూరగాయలు అనేది స్మెల్ అనేది వస్తుంది కాబట్టి నేను ఇలా అయితే తెచ్చుకున్నాను. చాలా బాగుంటుంది. ఇలా అన్ని ఐటమ్ వేసి పెట్టుకున్న తర్వాత ఇవి ఫ్రిడ్జ్లోకి పెట్టేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ కవర్స్ని వెయిట్ చేసుకోకుండా మనం పక్కన పెట్టేసుకోవడం వల్ల నెక్స్ట్ ఐటమ్కి మనకు పనికొస్తుంది. ఈ కూరగాయలని మొత్తం నేను ఫ్రిడ్జ్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇలా చూసారు కదండి చూసారు కదండి నేను ఈరోజు చేసుకునే పూజలు ఎలా చేసుకుంటానో శుక్రవారం రోజు, అలాగే ఫ్రిడ్జ్ని నీట్గా ఎలా పెట్టుకోవాలో చూసాం కదా. మరి ఇలాంటి వీడియోస్ ఇంకా మరికొన్ని రావాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.